i right. గబ్షహిం అసిరు పురు నదేర్ ఫాటన కేనదేర్ అకన్యి తమ్షి పన్నదేరు ఆద్న్నో కొన్నదే ఉన్నటేర్న్ కొన్ని చిన్న్న్న్ తమాల్ తమ్ న్న్ oh <laughs> సహోదరుగా సహోదరి రెండు దారులు ఉన్నాయి ఒకటి పరలోకము మరి ఒకటి నరకము ఈ రెండు దారులోనికి మానవుడు వెళ్తా ఉన్నాడు ప్రతి మానవుడు వెళ్ళవలసిన వాడే పాపులను రక్షించడానికి లోకానికి ఇచ్చినని ఆ లేఖనం సెలిస్తాడని శాంతి లేకుంటున్నాడని దేవుడు మరణించవలసి వచ్చింది మరి దేవుడు ఎందుకు మరణించవలసి వచ్చింది ఏసై అంటే రక్ష ప్రోక్షణ లేకుండా రక్త ప్రోక్షణ లేకుండా పాపక్షమాపణ కలగదు రోగాలు వ్యాధులు ఉన్నప్పుడు చార్లెట్లు మందులేస్తాం పాపం పోవాలంటే ప్రభు యొక్క రక్తము ప్రతి మనిషికి అవసరమై అందుకని నెగరండు మరణము తప్పించుట ప్రతి ఒక్క మనిషి ఒకసారి ఉంటాడు రెండు మరణాలు ఉన్నాయి ఒకటి శరీర మరణము రెండవది ఆత్మ మరణం ఈ శరీర మరణము మరి ఎవరైనా మీద మరణము తప్పది కానీ ఆత్మ మరణం ప్రతి ప్రతి లోకానికి వచ్చిన ఆత్మ మరణము ప్రతి ఏసై లోకం కోసం ప్రతి ఒక్కరి కోసము కూడా ఏసయ్య కలవరసులో ప్రాణ త్యాగం చేసిన అందుకే ఇది నా రక్తం అనగా క్షమాపణ నిమిత్తము ప్రతి ఒక్కరి కోసం చిందించబడుతున్న రక్తం అని లేఖనము సెలవిస్తా ఉంది కాబట్టి ఏసు రక్తము ప్రతి పాపము కడుగునని ఆయన లేఖనాలు సెలవిస్తూ ఉన్నారు బట్టలకు మరికి పోవాలంటే సబ్బు అవసరము మానవుని పాపములు పోవాలంటే దేవుని రక్తం అవసరమై ఉన్నది ఎలాంటి వాడేమైనా ఏ పాపములో ఉన్నా ఏ వ్యాధిలో ఉన్నా నువ్వు విశ్వసి విశ్వసించి నమ్మితే ప్రభుని రక్షిస్తాను కాబట్టి సహోదరుడా సహోదరి అన్నింటి విషయములు ఆలోచిస్తూ ఉన్నావు నీ ఆత్మ విషయములు ఆలోచించి రక్షణ పొందమని ప్రభు అమ్మాయి ప్రార్థించాను